హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి శ్రావణ శుక్రవారం, మొదటి శుక్రవారం రోజు vlog అనమాట. ప్రొద్దున్నే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. బయట గేట్ దగ్గర అందుకు ముగ్గులు పెట్టేసుకున్నాను. గడపలంతటి కూడా నీట్గా పసుపు రాసేసి బియ్యపిండితోటి ముగ్గులు పెట్టేసుకున్నానండి గడపల మీద. తర్వాత తులసమ్మ దగ్గర కూడా పొద్దున్నే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా బియ్య పిండితో అయితే ముగ్గులు పెట్టేసుకొని మధ్యలో కొద్దిగా అయితే పసుపు కుంకుమ పెడుతున్నానండి. మనం బయట ముగ్గులో అయితే పసుపు కుంకుమ వేయము, కలర్ అయితే వేసుకుంటాం కానీ పసుపు కుంకుమ అనేది వేయమండి. ఎందుకంటే మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు తొక్కుతుంటాం కాబట్టి అక్కడైతే వేయము. కానీ ఇక్కడ తులసమ్మ దగ్గర అంటే తులసి కోట దగ్గర మనం ఎవరు కాళ్ళ దగ్గరికి అయితే పెట్టాం కదా, తులసి కోటకు తాకుతుందని చెప్పేసి ఇక్కడైతే కొద్దిగా పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటానండి. తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే తులసి పూజ చేసుకోవాలండి, నేనైతే అలాగే చేస్తాను. తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుంటాను. ఫస్ట్ శుక్రవారం రోజు అండి, శ్రావణ శుక్రవారం రోజు. శ్రావణ మాసం అంతా కూడా చాలా విశిష్టమైనదండి. శ్రావణ మాసం రోజు ప్రతిరోజు కూడా దీపం అయితే కంపల్సరీగా పెట్టుకుంటాము. నైవేద్యంగా ఎక్కువ అయితే ఫ్రూట్సే పెడతానండి నేను. ఫ్రూట్స్ ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి. పిల్లలు కూడా ఎవరు లేరు తినడానికి కూడా స్వీట్స్ అవన్నీ అని చెప్పేసి స్వీట్లు అయితే ఏం చేయలేదండి. సాయంత్రం పూజలు అయితే నైవేద్యంగా పరమాన్నం వండుకున్నాను. ఈరోజు నాగుల పంచమి కూడా ఉంది, మొదటి శుక్రవారం కాబట్టి. ఇంటికి దగ్గరలోనే అమ్మవారి గుడి ఉంది, పోచమ్మ టెంపుల్. అక్కడికైతే వచ్చామండి. ఆ గుడిలోనే ఇక్కడ నాగప్రతిష్ఠ ఈ విధంగా అయితే ఉంటుంది. అక్కడే పాలంకు అభిషేకం చేసి అయితే వచ్చాము. పుట్ట దగ్గరకైతే వెళ్ళలేదండి ఈసారి, లాంగ్ అనిపించింది. ఇక్కడ దగ్గర అని చెప్పేసి గుడికైతే వెళ్ళేసాము. అది కూడా శుక్రవారం వచ్చిందని చెప్పేసి. తర్వాత ఇది ప్రొద్దున్నే చేశానండి కర్రీ, మునగాకు కర్రీ అనమాట. అందుకోసము ఎలా చేశానన్నది చూపిస్తున్నాను. మునగాకు మీలో ఎంతమందికి ఇష్టమైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. మునగాకు అయితే నాకు ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టంగా తింటాను నేను. మునగాకు మన హెల్త్ కూడా చాలా మంచిది. మనం అందరం కూడా ములక్కాడలు తింటాము కానీ మునగ ఆకు అనేది చాలామంది తినరు. అది మరి ఎందుకో తెలియకనా తెలియదు, లేదంటే అది ఇష్టమో ఇష్టం లేకుండా కూడా కొంతమందికి ఉంటుంది కదా. కొంతమంది అది కూడా తింటారా అని కూడా అడిగారు నన్ను. మునగాకుని అయితే తింటామండి, హెల్త్కు చాలా మంచిది. ఫస్ట్ అయితే ఈ విధంగా వాటర్లో మనకు కందిపప్పు నానబెట్టి పెట్టుకోవాలి సపరేట్గా. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మునగాకు కూడా సపరేట్గా కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. పప్పు అనేది మరీ మెత్తగా ఉడకకూడదండి, కుక్కర్లో అయితే పెట్టుకోలేదు, అందుకే జస్ట్ హాఫ్ బాయ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా చూడండి, రెండు అయితే వాటర్ అయితే వంపేసి పెట్టుకున్నాను. ఇది మాకు పొలంలో వండిన పప్పు, అందుకని ఈ విధంగా మధ్య మధ్యలో పుట్టు అనేది ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోతుంది ఇలా తీసేస్తే. ఉన్నా పర్లేదు ఏం కాదు అని చెప్పేసి అలాగే ఉంచేస్తాను నేను. రెండింటిని వంపేసుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేయనండి అసలు నేను. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అందుకు మనం పోపు గింజలు.
అది ఎక్కువ ఫ్రై అవ్వద్దండి ఆనియన్స్, జస్ట్ కొద్దిగా పచ్చివాసన రాకుండా సరిపోతుంది. తర్వాత ఈ మునగాకుని ఈ విధంగా వాటర్లోంచి మొత్తం పిండేసేయాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం మునగాకు ఒలిసేప్పుడు కాస్త అంటే పుల్లలు ఏవి లేకుండా నీట్గా ఒలిచి పెట్టుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, అది కూడా చూపిద్దాం అనుకున్నాను. మునగాకు ఒలిసేటప్పుడు పుల్లలు చాలా వస్తుంటాయి, అవన్నీ తీసేసుకోవాలి. ఇదైతే వాటర్ మొత్తం పిండే చేసుకోవాలి. మునగాకు ఒక్కొక్కటి ఏమొస్తుందంటే చేదు ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఫస్ట్ వాటర్లో ఈ విధంగా ఉడకబెట్టేసి వాటర్ అంతా పిండేసుకోవాలి. కొన్ని కొన్ని మునగ చెట్ల ఆకులు అయితే బాగానే ఉంటాయండి, వాటిని అయితే అవసరం లేదు, డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవచ్చు. మునగాకుతోటి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవచ్చు. మనం పప్పులో కూడా వేసుకోవచ్చు మునగాకు పప్పు. లేదు అంటే మనం కారపొడి, మునగాకు కారం పొడి చేసి పెట్టేసుకుని రోజు ఒక స్పూన్ మనం అన్నంలో తింటున్నా కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయండి. మేమైతే తింటాం మునగాకుని. ములక్కాడలు ఎంత ఇష్టంగా తింటామో మునగాకు కూడా అంతే ఇష్టంగా తింటాము. మనం ముందు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, హాఫ్ బాయిల్ చేసి పప్పు, ఈ కందిపప్పు అండి, ఈ పప్పును కూడా వేసేసి కలిపేసుకోవాలి మొత్తము. పసుపు మనం కొద్దిగా వేసుకున్నాం కదా పోపులో, మనకు కలర్ ఇంకొంచెం కావాలి అనుకుంటే సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసేసుకోవచ్చు, సరిపోతుంది మొత్తం కలిసిపోయిన తర్వాత. ఇది నేను జస్ట్ ఏంటంటే స్నాక్స్ లాగా చేస్తున్నానండి. మనం డైరెక్ట్ తినేసేయచ్చు స్పూన్ తీసుకొని. మనకు రుచికి సరిపడా కారం, అంటే నేను ఒకటే స్పూన్ వేసాను. తర్వాత నేను పౌడర్ వేస్తాను కదా, ఆ పౌడర్లో కూడా కారం యాడ్ చేశానండి, అందుకని ఒకటే స్పూన్ వేసుకున్నాను. చూడండి మిక్సీ పట్టుకున్నాను కారం పొడి అనేది. ఇది పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, అదేవిధంగా కారం పొడి, ఉప్పు, ఎల్లిపాయలండి. ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇది చాలా వాటిలో వాడతామండి. మొన్న నేను బొరుగులు వేసాను కదా, అంటే ఉగాన్ చేశాను కదా, అందులో కూడా ఇదే యాడ్ చేశాను, ఇదే పౌడరే. ఇప్పుడు ఇందులో కూడా ఇదే పౌడరే. అంటే ఏదైనా మనం కర్రీస్ చేస్తుంటాం కదా ఫ్రైలు, అందుకు దానికి ఆయిల్ అందుకు ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ మనం వేసినప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడు ఒక స్పూన్ పొడి ఇది వేసామనుకోండి, ఆయిల్ అనేది అస్సలు ఉండదు. ఈ పొడి అనేది మొత్తం ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుందండి. ఇది స్నాక్స్ లాగా అయితే పెట్టేసానండి, పిల్లలకు తినేస్తారు ఈజీగా. గుడి పోయి వచ్చిన తర్వాత ఇప్పుడైతే మేము దోశ వేసుకొని తింటున్నాము, నేను మా పెద్దోడు. పొద్దున్నే పెట్టేశాను వాళ్ళందరికీ, అందుకే స్టవ్ ఈ విధంగా ఉంది, క్లీన్ చేయలేదు, గుడికి వెళ్ళేసాను, ఎలాగ మళ్ళీ పడుతుందని చెప్పేసి. మేము తిన్న తర్వాత అప్పుడైతే క్లీన్ చేశాను స్టవ్ని. ఈ దోశలోకి చట్నీలు అందుకైతే ఏం లేవండి, రోజు చట్నీలు పొడులు ఎందుకని చెప్పేసి ఈరోజు అయితే ఏం చేయలేదు. కాస్త ఆయిల్ వేసానండి, మరీ ఎక్కువైతే ఆయిల్ కూడా వాడను దోశలలోకి. ఎక్కువగా బటర్ అయితే యాడ్ చేసుకుంటారు, పిల్లలకైతే బటర్ వేసి ఇస్తాను నేను, నెయ్యి బటర్ అందుకు. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసుకుంటానండి, మరీ ఎక్కువైతే వేసుకోను. మంచి పల్చగా పేపర్ లాంటి దోశలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ ప్యాన్ కూడా కొత్తదే అండి, వీడియో అయితే ఏం షూట్ చేయలేదు.
ఇలా ఒకసారి కాల్చిన తర్వాత ఇందాక పుట్నాల పొడి చూపించాను కదా, అదే పొడిని ఈ విధంగా గాజు సీసాలు వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఒక 20 డేస్ వరకు నిల్వ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఒక స్పూన్ ఇలా వేసేసుకొని పైన కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. మనకు ఏ పొడులు, పచ్చళ్ళు, చట్నీలు ఏవి అవసరం లేదండి. ఇదైతే మా ఇంట్లో ఎప్పటికీ స్టోరేజ్ ఉంటుంది. ఎందుకంటే దోసపిండి ఎప్పటికీ ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైనా కావాలన్నా ఈ విధంగా చేసి పెట్టేస్తే అయిపోతుంది. ఒకటి ఈవినింగ్ స్నాక్స్ లాగా అందుకైతే తినేస్తారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇది మా స్పెషల్ అనమాట. అయితే ఆఫర్స్లో కొన్ని శారీస్ అయితే కొన్నాను. అంటే కొన్ని ఆఫర్స్లో కొన్నాను, కొన్ని నార్మల్గా కొన్నాను. శ్రావణ మాసం కదా, డైలీ పూజలు అవి ఇవి ఉంటాయి కదా, పండగలు అందుకు అని చెప్పేసి కట్టేసుకోవచ్చు అని చెప్పి వీటన్నిటికీ లైనింగ్స్, ఫాల్స్ తీసుకొని వద్దాము, పని కంప్లీట్ అయిపోయిందని చెప్పి తీసాను బయటికి. సరే మీకు కూడా బయటికి తీసాను కదా, ఎలాగో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ శారీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ అనమాట శారీ, డార్క్ కాఫీ కలరు, కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మొత్తం చెంకి ఇది బార్డర్ మధ్యలో. ఇదైతే ఏం కుచ్చుకోలేదండి, సాఫ్ట్గా ఉంది, వీవింగ్లోనే వచ్చేసింది సన్న చెంకి కూడా. ఈ మధ్య ఇవన్నీ ట్రెండ్లో ఉన్నాయి కదా, ఇన్స్టాగ్రామ్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. నేనైతే షాప్లోనే కొన్నాను దగ్గరలో. పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. బార్డర్ సేమ్ వచ్చేసింది శారీలో ఉన్నదే. ఈ బ్లౌజ్ మొత్తము మధ్య మధ్యలో ఈ విధంగా బూటీ టైప్లో అంతా వచ్చేసింది. ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 500 అండి. అన్నీ మరీ హై రేంజ్లో అయితే తీసుకోలేదు, అంటే జస్ట్ నార్మల్ డైలీ వేర్స్ అంటే ఫ్రైడేస్లో అందుకు కట్టుకుందాం అని చెప్పేసి అయితే తీసుకున్నాను. లుక్ అయితే చాలా బాగుంది. కొన్నిటికి ఇంట్లోనే లైనింగ్స్ ఉన్నాయి, కొన్నిటికి ఫాల్స్ ఉన్నాయి. లేనివి షాప్కి వెళ్ళి తెద్దామని అయితే బయటికి తీసాను శారీస్ అన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మనకు వీడియోలో ఒకలాగా కనిపిస్తుందండి. ఇది పింక్ కాదు, మరి నారింజ కలర్ కూడా కాదు, డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇవన్నీ సింపుల్గా చిన్న చిన్న పార్టీస్ అంటే మనకు ఏ వ్రతాలు పూజలు అందుకుంటాయి కదా, పిలుస్తూనే ఉంటారు ఫ్రైడేస్ పూజలు అవి అని చెప్పేసి వెళ్ళడానికి ఉంటాయని చెప్పి తీసుకున్నానండి. పైన అయితే ఈ విధంగా చిన్న బార్డర్ వచ్చింది, కింద అయితే బిగ్ బార్డర్ వచ్చిందండి. మధ్యలో శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. ఇది కాస్త ఓల్డ్ మోడల్ లాగా అనిపించింది, కానీ నా దగ్గర లేదు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. కలర్ బాగా నచ్చింది మెయిన్ నాకు. కింద అయితే ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది కట్టుకుంటే రిచ్ లుక్ అనిపిస్తుంది. శారీ మాత్రం సూపర్గా ఉందండి. మంచి లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా, ఏవి కూడా హెవీ అయితే తీసుకోలేదు నేను, అంటే మనకు డైలీ వేర్ లాగా యూజ్ అవుతాయని చెప్పేసి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది వెయిట్ మీదకైనా సూట్ అవుతుంది మనకి ఆల్మోస్ట్. ఇప్పుడు అన్ని కాంట్రాస్ట్లు అందుకు కదా, ఈ బ్లౌజ్ అయితే అలా అనిపిస్తుంది. ప్లెయిన్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 650 అండి. చాలా రీజనబుల్ అనిపించింది 650 అంటే.
చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నేను చూపించే శారీస్ అన్నీ కూడా ఒకసారి చూడండి, రేట్లు కూడా మొత్తం చూడండి, వీడియో అంతా కూడా. ఏ శారీస్ అంటే రేట్ ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేది కామెంట్ చేయండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి. చూడండి, ఈ కలర్ ఎవరికైనా సూట్ అవుతుందండి, చూడంగానే మంచిగా అనిపిస్తుంది. ఇది ఒకటి ఆరెంజ్ బార్డర్ వచ్చిందనమాట. ఈ శారీ కలర్ డిఫరెంట్గా అనిపించింది. ఈ శారీకి ఈ విధంగా టజల్స్ అయితే వచ్చాయి సింపుల్గా. ఈ మధ్యలో అంతా కూడా పికాక్ లాగా వచ్చేసాయండి. మనకి దూరం నుంచి అంతా కనిపిస్తలేదు కానీ దగ్గర మంచిగా అబ్జర్వ్ చేస్తే మాత్రం మొత్తం అన్నీ కూడా శారీ నిండా పికాకులు అయితే ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ అయితే వచ్చాయి. కింద పైన కూడా బార్డర్స్ సేమే వచ్చిందండి. ఇది కూడా రేటు తక్కువ అండి, గ్రాండ్ లుక్ అయితే అనిపిస్తుంది. చూడండి, బార్డర్స్ ఈ విధంగా పెద్దగా వచ్చాయి కాబట్టి మనకు ఫ్యాన్సీ పట్టు అట్లా వస్తున్నాయి కదా ఈ మధ్య, ఫ్యాన్సీ శారీస్ అందుకు 1000 రేట్ అలా అలాగైతే అనిపిస్తున్నాయి. ఇది కూడా రేట్ అంతేం కాదండి, ఇది 690 పడింది ఇది నాకు వచ్చేసి. అంటే ఆషాఢం ఆఫర్స్ అవన్నీ ఉంటాయి కదా నార్మల్గా, అలా అనమాట. అప్పుడైతే తీసుకున్నాను నేను. ఆషాఢం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ శ్రావణం అయ్యి ఉంటాయి కదా, అప్పుడైతే తీసుకున్నాను. ఇక్కడ దగ్గరలోని షాప్లోనే తీసుకున్నానండి, ఎక్కడ నేను దూరం షాపింగ్కి అయితే ఏం చేయలేదు. దీనికి బ్లౌజ్ అయితే సేమ్ రన్నింగ్ వచ్చిందండి. రన్నింగ్ అంతా బాగోదు స్టిచ్ చేసినా కానీ అని చెప్పేసి ఆల్రెడీ నేను ఇది పోయిన వరలక్ష్మి వ్రతానికి స్టిచ్ చేయించుకున్నాను కదా పట్టు చీర మీద బ్లౌజు, దీనికి కూడా సేమ్ మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా పేరప్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, చాలా బాగా అనిపించింది. నేను ఇది ఆల్మోస్ట్ ఇప్పటికి ఎన్ని శారీస్ కంటే ఒక 4 శారీస్కి మ్యాచ్ చేశానండి. ఒక బ్లౌజ్ ఇచ్చామంటే అన్నిటికీ మ్యాచ్ అయిపోవాలి, ఒక్కటే దానికైతే స్పెషల్గా అయితే చెప్పాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఆల్మోస్ట్ ఎందుకో కానీ ఈసారి అన్ని పర్పులు ఇదే కలర్స్ అయితే నచ్చుతున్నాయి నాకు. ఏ డిజైన్స్లో చూసినా ఇవే కలర్స్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అలాంటిదే, ఇప్పుడు ఇది కూడా అలాంటిదే. చాలా శారీస్ అయితే అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. ఇది కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే, మరి ముందు రేట్ ఎంత ఉందో తెలియదు కానీ పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. బార్డర్స్ సేమ్ మొత్తం అంతా శారీ, పళ్ళు అయితే ఈ విధంగా అయితే వచ్చింది. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చేసిందండి, లైన్స్ ఉంటుంది బ్లౌజ్ మొత్తం కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1050 అండి. ఇది ఒకటి కాస్త ఎక్కువ పెట్టానేమో అనిపించింది. ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ మనం కట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ దాని మెయింటెనెన్స్ అనేది చాలా ఉంటుందండి. మెయింటెనెన్స్ చేయాలి కంపల్సరీగా. దీన్ని మనం డ్రై వాష్ అటువంటివి అయితే చేయాలి. డైరెక్ట్ మనం షాంపూ సర్ఫ్ వేసి ఉతకకూడదండి, మెత్తగా అయిపోతాయి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది ఒకటి కాస్త రేట్ ఎక్కువ పెట్టేశాను. అంటే మనకు వరలక్ష్మి వ్రతం అందుకుంది కదా, అంటే ఆల్మోస్ట్ వీలవ్వకపోవచ్చు. నేను లాస్ట్ వీక్ కానీ థర్డ్ వీక్ అని అలా చేద్దాం అనుకుంటున్నాను.
అప్పటి కోసం అని చెప్పేసి తీసుకున్నానండి. ఇది సిల్క్ శారీ అంటే సెమీ పట్ట ఉంటుంది కదా అదనమాట. ఇది డబల్ షేడ్లో ఉందండి. శారీ మొత్తం ఈ విధంగా ఫ్లవర్తో డిజైన్ తోటి ఉంది. చూడండి, ఇలా అన్నప్పుడు కొద్దిగా పర్పుల్ లాగా అనిపిస్తుంది, మళ్ళీ ఇలా అనేసరికి లైట్ కలర్ అనిపిస్తుంది. మొత్తం సిల్వర్ బూటీ అనమాట. శారీ అంతా కూడా సిల్వర్లో ఉంటుంది. ఇది వచ్చేసి 2100 అండి. ఇది ఒకటే కాస్త ఎక్కువ పెట్టేశాను, వ్రతానికి అందుకుంటుందని చెప్పేసి అయితే ఇది తీసుకున్నానండి. ఈ శారీకి శారీలో వచ్చిన బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవాలన్నా తెలియట్లేదు, లేదంటే ప్లెయిన్ క్లాత్ తీసుకొని కంప్యూటర్ వర్క్ ఏమన్నా వేపిద్దామా, కాస్త అయితే డైలమాలో ఉన్నానండి. ఎలా బాగుంటుందో అంటే ఏది బాగుంటుందో మీరు సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఇది కూడా కొత్త శారీ అండి. ఇది కూడా డోలా సిల్క్ అనమాట. సింపుల్గా ఈ విధంగా సన్నగా పైపింగ్ వేసేసి శారీలో ముక్క తీసి పైపింగ్ తీసి ఈ విధంగా రౌండ్ నెక్ పెట్టేసి అయితే స్టిచ్ చేసుకున్నానండి. నా బ్లౌజెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నేనే స్టిచ్ చేసుకుంటాను. నేను బయట ఇంతవరకు ఒక్కటి కూడా కుట్టించలేదండి. పీకో ఫాల్స్తో సహా అన్నీ నేనే చేసుకుంటాను. దీని పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేయండి నచ్చినట్లయితే. నేను ఇప్పటివరకు శారీస్ చూపించాను కదా, వీటన్నిటిలో ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.